నెల్లూరు రూరల్ పోలీసులు పేకాట స్థావరంపై పడవలలో వెళ్లి ఆకస్మిక దాడులు చేశారు. డ్రోన్ కెమెరాల సహాయంతో పడవలలో వెళ్లి పేకాట రాయిళ్లకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. జిల్లాలో దొంగచాటుగా జరిగే పేకాటలు నివారించేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల ఆదేశాల మేరకు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్, కోవూరు, ముత్తుకూరు పోలీసులు బృందంగా ఏర్పడి పేకాట శిబిరంపై పోలీసులు మెరుపు దాడి చేశారు. ఇందుకూరుపేట పరిధిలో కుడితిపాలెం దగ్గర పెన్నా నదిలో పేకాట స్థావరంపై పడవల్లో వెళ్లి మరీ దాడులు చేసి పక్కా సమాచారం మరియు పకడ్బందీగా ఈ దాడిని నిర్వహించి పన్నెండు మంది జూదాదారులను అరెస్టు చేసి మూడు కార్లు, ఆరు బైక్లు, పద్నాలుగు మొబైల్స్ మరియు మూడు లక్షల రెండు వేల రెండు వందలు స్వాధీనం చేసుకున్నారు. నెల్లూరు రూరల్ పోలీసులు పేకాట స్థావరంపై పడవలలో వెళ్లి ఆకస్మిక దాడులు చేశారు. డ్రోన్ కెమెరాల సహాయంతో పడవలలో వెళ్లి పేకాట రాయిళ్లకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. జిల్లాలో దొంగచాటుగా జరిగే పేకాటలు నివారించేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల ఆదేశాల మేరకు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్, కోవూరు, ముత్తుకూరు పోలీసులు బృందంగా ఏర్పడి పేకాట శిబిరంపై పోలీసులు మెరుపు దాడి చేశారు. ఇందుకూరుపేట పరిధిలో కుడితిపాలెం దగ్గర పెన్నా నదిలో పేకాట స్థావరంపై పడవల్లో వెళ్లి మరీ దాడులు చేసి పక్కా సమాచారం మరియు పకడ్బందీగా ఈ దాడిని నిర్వహించి పన్నెండు మంది జూదాదారులను అరెస్టు చేసి మూడు కార్లు, ఆరు బైక్లు, పద్నాలుగు మొబైల్స్ మరియు మూడు లక్షల రెండు వేల రెండు వందలు స్వాధీనం చేసుకున్నారు.